Welcome to R Telugu media. Nalgonda జిల్లా దేవరకొండ పట్టణంలోని విద్యాభారతి హైస్కూల్లో 10వ తరగతి 2003-2004 బ్యాచ్కు చెందిన పూర్వ విద్యార్థులు ఆదివారం పట్టణంలోని పీపీఆర్ ఫంక్షన్ హాల్లో ఆత్మీయ సమ్మేళనాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా అప్పట్లో విద్యార్థులకు బోధన చేసిన ఉపాధ్యాయులు దేప పద్మారెడ్డి, అనిల్, రవీందర్ రెడ్డి, కలేక్లను విద్యార్థులు పాదాభివందనం చేసి శాలువలతో, పూలలతో, మెమంటోలతో సత్కరించారు. 20 ఏళ్ల తర్వాత పూర్వ విద్యార్థులు ఒకే చోట కలవడం చాలా సంతోషంగా ఉందని అప్పటి మధుర జ్ఞాపకాలను నెమరు వేసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు తమతో పాటు చదువుకొని మృతి చెందిన తమ మిత్రులకు ఘనంగా నివాళులర్పించి శ్రద్ధాంజలి ఘటించారు. 20 ఏళ్ల నాటి విద్యార్థులు కలుసుకొని ఆనాటి మధుర స్మృతులను గుర్తు చేసుకున్నారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరి జీవితంలో గుర్తుండే తీపి జ్ఞాపకాలు చిన్నతనంలోనే ఉంటాయని, ఇక్కడ చదివిన విద్యార్థులు ఉన్నత చదువులు అభ్యసించి దేశ విదేశాల్లో అత్యున్నత స్థానాల్లో స్థిరపడ్డారని, ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలని, తల్లిదండ్రులను, అత్తమామలను గౌరవించి వారి ఆశీస్సులను ఎప్పుడూ పొందాలని అన్నారు. వేడుకల్లో కర్ణాటి శ్రీను, మార్కొండయ్య, వెంకటేష్, సలీం, విజయ్, జ్ఞానేశ్వర్, కిరణ్, కరుణాకర్, సుహాసిని, తైసీన్, శిరీష, ఝాన్సీ, వీణా, రేణుక, లక్ష్మీ ప్రసన్న, రమేష్, చందర్, రాజు, వెంకటరెడ్డి, రంజిత్, దేవదాస్, ఇర్మియా, కళ్యాణ్, శ్రావణ్ తదితరులు పాల్గొన్నారు.
కంప్లీట్ అయిపోయిన తర్వాత నాకు ఇక్కడ హైదరాబాద్లో బయోటెక్నాలజీ ఫీల్డ్లో ఏదైతే అనిల్ సార్ చెప్పిన ప్రతి ఒక్క సైన్స్ సంబంధించిన ప్రాక్టికల్ అంటే నాకు ఇప్పటికీ చాలా ఇంట్రెస్ట్. బొద్దింకల్ని తీసుకొచ్చేసేసి వాటిని మనకి సైన్స్ సంబంధించిన ప్రతి ఒక్కరికి ఏదైతే ఉంటుందో వాటిని వివరించడం వల్ల నాకు సైన్స్ మీద చాలా ప్రత్యేకంగా వాటి మీద ఇంట్రెస్ట్ రావడం వల్ల ప్రాక్టికల్కి సంబంధించింది నేను బయోటెక్నాలజీలో నేను ఇప్పుడు సూపర్వైజర్ పొజిషన్లో ఉన్నాను. నేను కరెంట్ వచ్చేసి సింగపూర్లో జాబ్ చేస్తున్నాను.
అందరికీ పాదాభివందనం సార్. ఇక్కడ ఉన్న అందరూ నా ఫేవరెట్ సార్. సార్ అందరు ఉన్న నలుగురికి నలుగురు నా ఫేవరెట్. అంటే నేను ఈరోజు ఇక్కడ ఈ పొజిషన్లో ఉన్నా అంటే మీరు పెట్టిన భిక్షనే సార్. మీరు Currently I'm working as assistant professor in Nagar Kurnool Government Medical College and Government General Hospital. School సార్లు అనేది ఎప్పుడు లైఫ్ లాంగ్ సార్లు వాళ్ళు. అంటే వాళ్ళు నేర్పిన discipline.
Respect, I tried my level best.
ఓకే, ప్రతి ఒక్కరు చెప్తూ మీ మాటలు విన్న తర్వాత చాలా జీవితానికి సంబంధించిన జ్ఞాపకాలు పదిలంగా ఉంచుకోవడానికి సమయం దొరికింది అనిపించింది. మీ మీ మాటల్లో అంటే ఆ రోజు చేసిన ఏమన్నా చిలిపి పనులే కావచ్చు, సందర్భానుగుణంగా టీచర్లు కొట్టడమా, తిట్టడమా, మందలించడమా, బుజ్జగించడమా, ఏది చేసినా మీ భవిష్యత్తు బాగుండాలని ఒక తాపత్రయం. And recollecting your each other, what is happening, what is going to be happening.
విద్యార్థుల సమ్మేళనానికి విచ్చేసినటువంటి ప్రతి విద్యార్థికి, విద్యార్థులకు పేరు పేరున వారికి నా యొక్క ఆశీర్వాదాలు. వాళ్ళు జీవితంలో ఇంకా పై స్థాయికి ఎదగాలని నేను ఆశిస్తున్నాను. కానీ
1997 అక్టోబర్లో, ఎందుకంటే అమ్మ నాన్న ఉన్నారు ఊళ్ళో, వాళ్ళ కొరకే స్పెషల్ నేను బిల్డింగ్ కట్టి అంత చేసిన కారణం అదొకటే. నేను ఆల్రెడీ వెళ్ళిపోయాను, రెండు సంవత్సరాల మధ్య లేను, విద్యాభారతి వెళ్ళిపోయాను. మా అమ్మ నాన్న ఒకరోజు ఏడ్చారు నాతో, నేను హైదరాబాద్ వెళ్ళిపోయాను. ఇక మీ ఇద్దరు వెనక మేము ఇక్కడ ఏం చేయాలి, ఏం చేస్తామని ఏడిస్తే, సార్ అప్పుడు మాకు తక్కువ, అప్పుడు తక్కువ అన్ని రిజర్వాయర్ వచ్చింది, ల్యాండ్స్ పోయినాయి, పైసలు వచ్చింది.